శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. చాలామంది మెసేజ్లు, ఫోన్లు, అలా సమస్యలు అన్నీ చెప్తున్నారు. ఎక్కువగా ఈ మధ్య కాలంలో వచ్చిన సమస్యల మీద మాట్లాడుతున్నారు. చాలామంది వివాహ సమస్యలతో బాధపడుతున్నాం గురుగారు అని చెప్పారు. ముప్పై ఐదేళ్ళు పడ్డాయి, ఇంకా వివాహం కావట్లేదు, సంబంధాలు వస్తున్నాయి, ఏవి నిలవట్లేదు. ఫస్ట్ మీ మైండ్ సెటప్ను మార్చుకోండి, జ్యోతిష్యం అటు పక్కకు పెట్టండి. మీరు వివాహాన్ని చేసుకోవాలన్న సంకల్పాన్ని చేసుకోండి, వందకు వంద శాతం అది ఏర్పరచుకోండి. కానీ ఏదో కారణం చేత వారికి ఇల్లు లేదని, అమ్మాయి ఇలా ఉందని అలా ఉందని కాదు, కొంత తగ్గాలి, ఖచ్చితంగా అవుతుంది. సరే, తగ్గకండి. ఇకపోతే ఆర్థిక విషయాలు ప్రతిరోజు వందల ఫోన్లు, నా ఎకనామికల్ పొజిషన్ బాగాలేదు. ఇక యువతి యువకులు, గురుగారు నేను బీటెక్ కంప్లీట్ అయిపోయింది, ఉద్యోగాలు ఉద్యోగాల గురించి, ఈ మూడు విషయాల గురించి చెప్తున్నానండి వాళ్ళు. ఇది చాలా ముఖ్యమైన అంశం. ఎందుకంటే వివాహం ఒక ఒక మెట్టు, ఉద్యోగం ఒక మెట్టు, ఆర్థిక స్థిరపడడం ఒక మెట్టు. ఈ ఆర్థిక విషయాలన్నీ స్థిరపడేది ఎలా, ఎందుకు జరుగుతలేదు? ఎవరి జీవితాల్లో అయినా కానీ గ్రహాలు నీచత్వం పొందిందంటే వారికి కావాల్సిన గ్రహం ఏదైతే డబ్బులు ఇచ్చే గ్రహమైనా, వివాహాన్ని కల్పించే గ్రహమైనా, ఉద్యోగం ఇచ్చే గ్రహమైనా అది నీచస్థానాన్ని పొందినప్పుడు మనకు అష్ట కష్టాలు అవుతూ ఉంటాయి. మొన్న ఒక ప్రశ్న వేశారు నన్ను, గురుగారు మరి మన హిందూ ధర్మంలోనే ఈ గ్రహాల ఆరాధన మరి మరి క్రైస్తవ గ్రంథాలలో కానీ లేదా ఇస్లాం గ్రంథాలలో కానీ ఇది లేదు కదా, మరి వాళ్ళు ఏది పాటించరు, మనమే ఎందుకు పాటించాలి, దానివల్ల లాభం ఉన్నదా? మీరు పాటించకపోండి, పాటించిన వారికి లాభం, పాటించని వారికి ఏమీ లేదు. దానికి ఏముంది అందులో? వాని కష్టాలు వాడు పడుతూనే ఉంటాడు. మనిషే పుట్టిన తర్వాత, ఒక జీవే పుట్టిన తర్వాత గ్రహాల ప్రభావం అతని మీద ఉంటుంది. అతను మొక్కుతే అవుతుంది, లేకుంటే కాదు. కానీ మనం ఇది నమ్మి ముందుకు వెళ్తున్నప్పుడు మనకు లాభాలు జరుగుతున్నాయి కదా, నష్టాలైతే లేవు కదా. ఏది చేసినా కానీ నష్టమైతే లేదు కదా. ఒక గ్రహారాధన చేస్తాం, దానివల్ల నష్టపోయేది ఏమిటి? నువ్వు ఆ మంత్రోచ్చరణ చేస్తావు, ఆ గుడికి వెళ్తావు, ప్రసాదం తింటావు, ఆ దేవాలయంలో ప్రశాంత వాతావరణంలో జీవిస్తావు, దానిలో నష్టపోయేది ఏమిటి? ఇలా మూఢనమ్మకంతో చచ్చిపోయేది ఏమిటి? ఏమీ లేదు కదా. ఒక మంచి సద్బ్ర మంచి మ్యాగ్నెటిజం, ఒక జ్ఞానం, దాంతోపాటు ఒక వైబ్రేటర్ అయ్యే దేవాలయానికి వెళ్తున్నావు కదా, దానివల్ల నష్టపోయేది ఏముంది? వల్ల నువ్వు పోయే ముందు అయ్యో నాకు అయితలేదు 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 దానివల్ల అవుతుంది కావట్లేదు కావట్లేదు అనుకోకు. నువ్వు మొత్తానికి ఆ భగవంతునికి అప్పచెప్పేసి ఎవరేం చెప్పారో అది చెయ్యి.
మేము చెప్తాం, ఇలా పంతొమ్మిది రోజులు మీకు శని సరిపోతలేదండి, ఈ మంత్రాన్ని చదవండి, ఒకసారి శనికి తైలాభిషేకం చేయి. పంతొమ్మిది రోజులు మీరు పోయే సమయం ఎంత అండి? రోజు అలా చదువుకుంటే సరిపోతుంది. ఒకసారి శనివారం నాడు వెళ్ళిపోతే సరిపోతుంది. కష్టాలన్నింటినీ అనుభవిస్తాం, కానీ ఈ పని చేస్తే లాభం ఉన్నప్పుడు మాత్రం ఏ అదేవరు చేస్తారు ట్రాష్, ఇవన్నీ ఉంటాయా? తప్పు. ఖచ్చితంగా ఉంటుంది, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. గ్రహాలకు వ్యక్తికి అనుబంధం ఉంది. ఎంతోమంది వివాహ విషయంలో నేను సెర్చ్ చేశాను, దాంట్లో గురుబలం వచ్చినప్పుడే వారికి వివాహాలైనవి వందలో వంద శాతం. ఏదో ఒకటో రెండో అలా లేకున్నా అది కారణం ఏమిటో నాకు అర్థం కాలేదు. కానీ నేను వివాహాలైన వారి అందరి వందల మంది తీసుకొని వీరికి ఎప్పుడు వివాహమైందని టెస్ట్ చేసినప్పుడు గురుబలం ఉన్నప్పుడే అయింది. మరి అంతా ఉన్నప్పుడు కొన్ని పోవచ్చు, అందులో నా లెక్క తప్పు కావచ్చు, లేకపోతే ఇంకేమైనా జరగవచ్చు, వారి అదృష్టం కావచ్చు, వారి పూర్వజన్మ కావచ్చు. కాబట్టి లాభం చేకూర్చేది ఏదైనా మనం తీసుకోవాలి కానీ చేయకూడదు కదా. ఉదాహరణకు ఏడవ ఇల్లు ఉంది జాతకంలో, ఎవరి జాతకంలో సప్తమం. ఆ సప్తమాధిపతి కనుక వేరే గ్రహంతో కనుక కలిసి ఉన్నప్పుడు వివాహం ఆలస్యం అవుతుంది. ఆ దశలో, అంతర్దశలో అయినా. గోచార రీత్యా అతనికి గురుబలం ఉన్నా కానీ రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాలలో గురువు ఉంటే వివాహం అవుతుంది. కానీ ఆ గురుగ్రహము నీచపడింది అనుకోండి, అతని వివాహం ఆగిపోతుంది, జరగదు. అలాగే ఉంటే నలభై ఏళ్ళు కాదు యాభై ఏళ్ళు పెళ్లి కాని వాళ్ళు చాలామంది ఉన్నారు, దానిలో ఏం బాధ లేదు. ఇకపోతే ఆర్థిక విషయాలు, ఆర్థిక విషయాలకు రెండవ స్థానం పదకొండవ స్థానం, రెండవ స్థానాధిపతి పదకొండవ స్థానాధిపతి మంచి శుభగ్రహంతో కలిసి ఉన్నాడు కానీ తన మంచి స్థానంలో ఉన్నాడు కానీ వారికి ఆర్థికంగా మంచి వెసులుబాటు ఉంటుంది. వారి దశ వచ్చినప్పుడల్లా వెలుగు వెలిగిపోతారు. అలా కనుక లేకుండా ఆ గ్రహాధిపతి కనుక నీచ స్థానం పొందితే ఆ ఏళ్ళకేళ్ళు బాధపడుతూ ఉంటారు. ఇక ఉద్యోగ విషయాలు, ఉద్యోగ విషయాలకు వస్తే రెండు సెక్టార్లుగా చెప్తాను నేను. ఒకటి ప్రభుత్వ రంగం, రెండు ప్రైవేట్ రంగం, మూడోది బిజినెస్. మూడు విభాగాలు. ప్రభుత్వ రంగం ఉద్యోగం కావాలనుకుంటే దశమాధిపతి రవి కానీ దశమాధిపతి శని కానీ అయితే ప్రభుత్వ రంగం ఉద్యోగాలు తప్పనిసరిగా అవుతాయి. అదే దశమాధిపతి రవి శత్రువులలో ఉన్నాడు అనుకోండి, శత్రు ఇళ్ళల్లో ఉన్నాడు అనుకోండి, కాదు. రవి ఉచ్చస్థానం పొందినప్పుడు ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది, శని ఉచ్చస్థానం పొందినప్పుడు ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. ఇది వందల జాతకాలను పరిశీలించి చెప్తున్న విషయం, ఏదో సరదాగా చెప్పే విషయం కాదు. అదే దశమ స్థానంలో బుధుడు ఉన్నాడు అనుకోండి, బిజినెస్ సూపర్ టాప్ మోస్ట్. రాహు ఉన్నాడు అనుకోండి, కంప్యూటర్స్ నాలెడ్జ్, కుజుడున్నా అనుకోండి మోటార్ ఫీల్డ్, చంద్రుడున్నా అనుకోండి లిక్విడ్కి సంబంధించినవి. ఇవన్నీ మేము ఎంతోమంది వ్యాపారస్తులను వాళ్ళ డాటా కలెక్ట్ చేసుకొని వాటి అవన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే మాట్లాడుతున్నాను. ఏదో ఆ బుక్ చదివేసి ఇలా చెప్పడం కాదు, అనుభవ నైవేద్యం ఇది. ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా జ్యోతిష్యం మీద కష్టపడుతున్నాను, ఇష్టంగా, కష్టం కాదు అది, ఇష్టంగా. ఎందుకంటే అంత అద్భుతమైన సబ్జెక్టు మనకు దొరకదు. దీన్ని అంతా కూడా పూజలు, హోమాలు, క్రతువులు అవన్నీ పెట్టేసి లక్షల రూపాయలు దొబ్బేసి దీన్ని చెడుపాలు చేశారు. కానీ చక్కని శాస్త్రము, మంచి జ్ఞానానికి సంబంధించిన శాస్త్రము, ఒక ఉన్నత స్థాయిని తీసుకుపోయే శాస్త్రము. దాన్ని శాస్త్రమని అంటున్నారు వేల సంవత్సరాల నుంచి. అది నిరూపితమైంది కాబట్టే శాస్త్రం అది. నాస్తికులకు మనకు అవసరం లేదు, నాస్తికులతోటి మనకు మంచి జరిగే ఏ విషయాన్నైనా తీసుకుంటాం. కాబట్టి వివాహ విషయమైనా, ఆర్థిక విషయమైనా, ఉద్యోగ విషయమైనా మనకు సాధ్యం కానప్పుడు కొంత జ్యోతిష్యాన్ని ఆసరాగా తీసుకొని చేసుకోవాలి. దానివల్ల మన లాభం చేకూరుతుంది. పరిష్కార మార్గాన్ని తెలుసుకుంటే మన జీవితం వెలుగుతుంది, లేకపోతే ఇబ్బందిదాయకంగా ఉంటుంది. మీకు ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కగా విశ్లేషించి నేరుగా కలవడానికి మాత్రం అందుబాటులో ఉండట్లేదు నేను. మీకు ఏదైనా కానీ ఆన్లైన్లో మాత్రమే చేస్తాను. మీకు ఖచ్చితంగా పరిష్కారం ఇస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. సర్వే జనా సుఖినో భవంతు.